మంత్రం లేకుండా మాల తీయకూడదుగా స్వామి. అయ్యో, నేను తీయొద్దని చెప్పట్లేదు, నేను కాగలడానికి వచ్చాను. అంటే మంత్రం లేకుండా మాల తీయకూడదు, కానీ మీరు ఎందుకు తీసేస్తున్నారో తెలుసు స్వామి. అంటే ఎవరో అమ్మాయి కోసం మాల తీసేస్తున్నారని విన్నాను. మీ ఫ్రెండ్స్ ఎక్కడ మాట్లాడుకుంటుంటే.
నాకు ఇది తప్ప ఇంకో ఆప్షన్ లేదు స్వామి.
ఏం జరిగిందో మర్చిపోయావా స్వామి? తనకి దేవుడు అంటే నచ్చకపోవచ్చు, కానీ ఆ దేవుడే ప్రేమించిన వాడి రూపంలో ఉన్నప్పుడు గౌరవించాలి. తనకి సమయం ఇవ్వలేదు అని చెప్పిందే, కానీ నువ్వు ఆ అయ్యప్పకి అర్పిస్తున్న ప్రతి క్షణం తన కోసమే అని తెలుసుకోలేకపోయింది. తన స్నేహితురాలు ఏవో రెండు మాయ మాటలు చెప్తేనే తనకు నీ మీద ఉన్న ప్రేమ మారిపోయింది. ఈ రోజు ఈ మాల తీస్తే గాని నీతో ఉండను అంటుంది. రేపొద్దున మీ అమ్మ నాన్ని వదిలేస్తే గాని నీతో బతకను అంటే, ఇలా విలువలేని చోట ఎన్నిసార్లు పరిగెడతావు స్వామి? తనకు నువ్వు స్వేచ్ఛనిచ్చావు, తను నీకు బాధనిచ్చింది. ఆ బాధ నీకు గుణపాఠం నేర్పాలి, అంతేగాని ఆ బాధ వెనక పరిగెత్తకూడదు. అయినా ఇలాంటి మాల ఉంటే అంత, తీస్తే అంత.
స్వామి.